మానవులను రక్షించుటకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి విడుదల ఉన్నది, పాపం నుంచి విడుదల ఉన్నది. మానవులకు నిత్య జీవం ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నప్పుడు, మహిమనివ్వాలని ఆశపడుతున్నప్పుడు ప్రియులారా, ఆ మహిమ కేవలము ఒక వర్గానికి ఇవ్వాలని చెప్పి దేవుడు ఆశపడడం లేదు. ఇదిగో ఒక కులానికి ఇవ్వాలని చెప్పి ఆశపడడం లేదు. యేసుక్రీస్తు వారి గురించినటువంటి విషయం ఏంటంటే ఆయన అందరికీ ప్రభు అని దేవుని వాక్యము తెలియజేయుచున్నది. మన మానవులుగా మన మధ్య తారతమ్య భేదాలు మనుషులుగా పెట్టుకున్నారు, కానీ దేవుడు మానవులందరినీ కలుగు చేసినటువంటి వాడు ప్రియులరా. మానవుడు ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులరా. మానవులందరినీ కూడా సమానంగానే దేవుడు ప్రేమించాడు. మానవులందరికీ సమానంగానే దేవుడు భూమినిచ్చాడు. మానవులందరికీ కూడా సమానంగానే గాలినిచ్చాడు. మానవులందరికీ సమానంగానే వర్షాన్ని ఇస్తున్నాడు ప్రియులరా, గమనించండి. కానీ మానవులు ప్రాంతాలుగా, ఇదిగో కులాలుగా, మతాలుగా విడిపోయారు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరైతే ఈ లోకాన్ని కలుగు చేశారో, ఎవరైతే సృష్టికర్త అయి ఉన్నారో ఆయన యందు ఎటువంటి విభేదాలు లేవని, ఎటువంటి పక్షపాతం లేదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులరా. మనుషులు ఒకరిని ప్రేమిస్తారు, ఒకరిని ద్వేషిస్తారు. మనుషులు ఒకరిని కావాలనుకుంటారు, ఒకరిని వద్దనుకుంటారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఆయన వాక్యం తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన దగ్గరకు వచ్చేటటువంటి వారిని ఎంత మాత్రమును త్రోసివేయనని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులరా. ఇదిగో నీ యందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి పాపము నుంచి విడుదల ఉన్నది. మనుషులందరూ కూడా పాపం అనే ప్రమాదకరమైనటువంటి ఊబిలో చిక్కుకొని పోయారు. మనుషులను ఈ రోజు శత్రువుగా భావిస్తున్న మనుషులకు పరాయి వ్యక్తో, పక్కింటి వ్యక్తో శత్రువు కాదు. మనుషులకు శత్రువు ఎవరయ్యా అంటే తను చేస్తున్నటువంటి సొంత పాపమే శత్రువుగా మిగిలిపోయింది. మనుషులు తను చేస్తున్నటువంటి పాపము శత్రువుగా మిగిలిపోయి ఆ శత్రువు అయినటువంటి పాపము మనుషులను నరకానికి ఈడ్చుకుని వెళ్లాలని చెప్పి చూస్తుంది ప్రియులరా. మానవుడు ఈ రోజు శత్రువుగా ఎదుర్కొంటుంది రెండే రెండు. మొదటిది మానవుడు చేస్తున్నటువంటి పాపం మనిషికి శత్రువుగా మిగిలిపోయింది. రెండవది మానవుణ్ణి మరణమై వెళుతుంది. ప్రతి మనిషి కూడా మరణించవలసిందే. మరణము మనిషికి శత్రువుగా మిగిలిపోయింది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపమును జయించినటువంటి దేవుడు. ఆయన ఏ పాపమును చేయనటువంటి దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణమును జయించి తిరిగి లేచినటువంటి సజీవుడైనటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రియులారా. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు కూడా పాపమును జయించగలరు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు కూడా మరణము తర్వాత మరొక జీవితం ఉన్నదని, ఆ జీవితమును స్వతంత్రించుకోగలిగేటటువంటి గొప్ప భాగ్యమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కలుగుతున్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. అందుకే మానవులకు ఈ లోకంలో మనిషి జీవించిన తర్వాత, ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది, అది నిత్య జీవం అని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఇది ఈ జీవితం కేవలం డెబ్బై ఎనభై సంవత్సరాలు మాత్రమే ఉంటుందేమో, కానీ ఈ మరణము తర్వాత మరొక జీవితం ఉన్నది, అది శాశ్వతమైనది, అది యుగాయుగాలు దేవునితో జీవించవలసి ఉన్నది. అది కేవలము ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా పరిశుద్ధులుగా తీర్చబడి నిత్య జీవానికి వారసులుగా ఉన్న వారికి మాత్రమే సాధ్యమయ్యేది. మనిషి కేవలము పాపము ద్వారా మరణించినట్లయితే, పాపములోనే మరణించినట్లయితే, పాపము నుంచి విడుదల లేకుండా మరణించినట్లయితే ప్రియులారా, ఆ మనిషికి కూడా జీవితం ఉన్నది, అది నిత్య నరకముగా చెప్పబడుతున్నది. ఇదిగో ఈ రోజు మనిషికి రెండే రెండు దారులున్నాయి. నిత్య జీవమున్నది, నిత్య నరకమున్నది. ఏ మనిషి కూడా తను చేసినటువంటి పాపమును బట్టి నిత్య జీవానికి వెళ్ళలేడు. ఏ మనిషి కూడా తను చేస్తున్నటువంటి ద్రోహమును బట్టి, మోసమును బట్టి, అన్యాయమును బట్టి, అబద్ధములను బట్టి, వ్యభిచారమును బట్టి ఇదిగో నిత్య జీవానికి ఏ ఒక్కరూ వెళ్ళలేరు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాడైపోయినటువంటి మనుషులను బాగు చేయడానికి, పాడైపోయినటువంటి మానవ జీవితాలను మరలా వెలిగించడానికి, ఇదిగో పాపములో కూరుకుపోయినటువంటి మనుషులను ఆ పాపపు ఊబిలో నుంచి లేవనెత్తటానికి దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు ప్రియులరా. ఆయనను మానవులందరూ కూడా రక్షణ పొందుకోవాలని ఆ రక్షణ సువార్తను మీకు తెలియజేయుచున్నాం ప్రియులరా. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఇదిగో ఏ పాపపు బంధకాల్లో అయితే బంధించబడ్డామో, ఇదిగో ఏ పాపపు ఊబిలో అయితే మానవుడు కూరుకొని పోయాడో ఆ పాపంలో నుంచి మానవుడు బయటికి తీసుకుని రావడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందాడని దేవుని వాక్యం తెలియజేయుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ ఏ అబద్ధమును ఆడలేదు, ఆయన ఏ పాపమును చేయలేదు, ఏ మోసమును చేయలేదు, ఏ అన్యాయము చేయలేదు. కానీ ఆయనను సిలువకు వేసి కొట్టారు, ఆయనను ఇదిగో గాయపరిచారు, ఆయన చేతులలో మేకులు కొట్టారు. ఎందుకు అనంటే మానవులు చేసిన తప్పులను ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవులు బదులుగా మనకు శిక్ష పడాలి, మానవులకు బదులుగా ఆయన తనను తన మీద తన శిక్షను వేసుకున్నాడు. మనకు చెందవలసినటువంటి గాయములు ఆయన పొందారు, మనకు పడవలసినటువంటి మేకులు ఆయన కొట్టబడ్డాయి. అందుకనే మానవులందరూ కూడా రక్షణ పొందుకోవాలని ఆయన ఆ శిలువ మరణమును అంగీకరించినట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులరా. ఆయన తప్పించుకోగలిగే శక్తి ఉండి కూడా, ఆయనను కొడుతున్న వారిని ఎదిరించగలిగినటువంటి శక్తి ఉండి కూడా ఆయన మౌనంగా ఎందుకు ఉండిపోయాడంటే మానవులందరూ కూడా రక్షణ పొందుకోవాలి. మానవులకు ఎలా రక్షణ వస్తుంది? మనిషి యొక్క పాపం ఎలా విరుగుడు విరుగుడు చెందుతుంది? మానవుని యొక్క పాపము ఎలా బయటపడుతుంది అని అంటే, ఎలా విమోచన దొరుకుతుంది అంటే, దేవుడే తన అమూల్యమైనటువంటి రక్తము ద్వారా ప్రతి మనిషి యొక్క పాపమునకు విరుగుడు చేయాలని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. దేవుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఇదిగో ఆయన శిలువలో చిందించినటువంటి రక్తము ద్వారా మానవులందరి పాపాలకు విమోచన దొరుకుతున్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులరా. అందుకే సాధారణంగా మనం కూడా మన పాపముల కొరకు లేదా మనం గృహాలను నిర్మించుకుంటున్నప్పుడు ఏదైనా ప్రారంభిస్తున్నప్పుడు కోడినో మేకనో మనం రక్తము చిందిస్తాం. కారణం ఏంటంటే ఏ దోషము కూడా మా ఇంటి మీదకి రాకూడదని, ఏ దోషము కూడా ఈ కొత్త పని మీదకి, ఈ నూతనమైనటువంటి పని మీదకి రాకుండా అడ్డము కాకుండా ఉండాలని కోడి రక్తమునో మేక రక్తమునో గొర్రె రక్తమునో మనం చిందిస్తూ ఉంటాం. కానీ మానవులు చేసినటువంటి పాపమునకు దోషమునకు శిక్ష రాబోతున్నది. ఆ శిక్ష మానవుల మీదకి రాకుండా ఉండాలంటే మరి ఎవరి రక్తం చిందించాలి? కోడెల యొక్క రక్తము గాని గొర్రెల యొక్క రక్తము గాని మానవుల యొక్క పాపం నుంచి విడుదల పొందించలేదు ప్రియులరా. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చి మానవుల స్థానములో ఆయన నిలబడి తన అమూల్యమైనటువంటి రక్తము చేత ప్రతి మనిషి యొక్క పాపమునకు విడుదల చెందించాడు. ప్రతి మనిషి యొక్క దోషమునకు విడుదల కలిగించాడు. ఆయన రక్తము ద్వారానే ప్రతి మనిషికి యొక్క పాపమునకు విమోచన ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఈ వాక్యమును విశ్వసించినటువంటి వారు, ఇదిగో నేను చేసినటువంటి పాపములకు ప్రాయశ్చిత్తంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో రక్తాన్ని చిందించారని విశ్వసించినటువంటి వారు, నా పాపముల కొరకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించారని, ఆయన దేవుడు కనుక మూడవ దినమున తిరిగి లేచాడని, తిరిగి లేచి మరణం తర్వాత మరొక జీవితం ఉన్నదని నిరూపించాడని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో అలాంటి వారందరికీ కూడా నిత్య జీవం దొరుకుతున్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.